చత్రపతి శివాజీ ఉన్నాడు. ఛత్రపతి శివాజీకి అంత ధైర్య సాహసాలు, అంత శౌర్యము, శూరత్వము, పరాక్రమం ఎక్కడి నుంచి వచ్చిందంటే ఛత్రపతి శివాజీకి మహారాజ్కి సమర్థ రామదాస్ అనే గురువు ఉన్నాడు. ఆయన కూడా గురువు ఉన్నాడు. గురువు లేని వాళ్ళే అప్రయోజకులు. గురువు ఎవరైతే ఉన్నారో, గురువు చెప్పినట్టు సాధన చేసిరో వాళ్ళు ఏమైండ్రు? ప్రయోజకులయ్యిండ్రు. ఛత్రపతి శివాజీకి కూడా సమర్థ రామదాస్ అనే గురువు ఉన్నాడు. ఆ సమర్థ రామదాస్ దగ్గర మంత్రోపదేశం తీసుకొని అష్టాంగ యోగం నేర్చుకొని, అష్టాంగ యోగం అంటే అష్టాంగ యోగం అంటే ఎనిమిది అంగాలతోటి చేసేదన్నమాట.
అష్టాంగ.
అష్టాంగ యోగం నేర్చుకున్నాడు. అంటే ఏంది? యమము, నియమము, ఆసనము, ప్రత్యాహారము, ప్రాణాయామము, ప్రత్యాహారము, ధారణ, ధ్యాన, సమాధి. అంటే నువ్వు పొద్దున్న లేచి ఏం చేస్తున్నావు? మంచిగా మాట్లాడుతున్నావు, మంచిగా చేస్తున్నావు, చెడు మాట్లాడతలేవు, దొంగతనాలు చేస్తలేవు, సద్బుద్ధితో ఉంటున్నావు.
ఉమ్,
ఉండి ఆసనం వేసుకొని కూర్చొని ప్రత్యాహారం అంటే చెడు విషయాలని, చెడుని గ్రహించకుండా ఇంద్రియాలను నిగ్రహించుకుంటూ ఆసనం వేసుకొని కూర్చొని ఏం చేస్తున్నావు?
ఉమ్, ఉమ్,
ప్రాణాయామం, సోహం ద్వారా, యోగం ద్వారా, ప్రాణాయామం అంటే యోగం ద్వారా నువ్వేం చేస్తున్నావు? ధారణ చేస్తున్నావు, మంత్రాన్ని ధారణ చేస్తున్నావు, ఏకధాటిగా దృష్టి నిలుపుతున్నావు. దృష్టిని నిలిపి ధ్యానంతో అక్కడ ఉన్నటువంటి దాన్ని ధ్యాన ధ్యానిస్తున్నావు, పరమాత్మను ధ్యానిస్తూ సమాధి స్థితిలోకి వెళ్తున్నావు. అంటే సమాధి స్థితి అంటే అమనస్కం అంటారు. ఎప్పుడైతే మనసు పనిచేయని స్థితిలోకి వెళితే అప్పుడు మనకేమవుతుంది? పరమాత్మ ఆ సూర్యకోటి సమప్రభ, కోటి సూర్య సమప్రభ, కోటి సూర్యులందరూ కలిస్తే ఎంత ప్రకాశవంతమైంది ఉంటుందో అట్లాంటి భగవత్ శక్తి మన లోపల దర్శనమైతుంది, మనం చూస్తాం. అది అంత పవర్ఫుల్, అంత సూర్యకోటి సమప్రభ, కోటి సూర్య సమప్రభ, అంత అంత ప్రకాశాన్ని చూసినప్పుడు ఓహో ఇదా పరమాత్మ, ఓహో ఇదా భగవంతుడు అని తెలుసుకున్నప్పుడు నా లోపల అది ఉందా, అంత అంటే బ్రహ్మాండం మొత్తం నిండి ఉన్న పరమాత్మ శక్తి నా లోపల కూడా ఉందా, నేను ఇక్కడ చూసుకున్నానే నా శరీరంలా అని అప్పుడు నీకు ధైర్యం వస్తుంది.
ఉమ్,
ధైర్యం వచ్చి భయం పోతుంది. భయం పోయి ఆ ధైర్యంతో ధర్మాన్ని పాటిస్తావు.
ఉమ్,
ధర్మాన్ని పాటిస్తూ నువ్వు ఒక్కడివే మంచిగా ఉంటే కాదు, నేను నేను ఒక్కడే మంచిగా ఉండాలని శివాజీ ఎప్పుడు అనుకోలే.
ఉమ్,
నాతో పాటు అందరు సమాజం కూడా అందరూ మంచిగా శ్రేయస్సుగా సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకున్నాడు ఆయన. అట్లాంటి బుద్ధి ఆయనకి ఎట్లా వచ్చింది?
ఉమ్.
గురువు ద్వారా వచ్చింది.
గురు.
గురువుని చేరిండు, గురువు చేరి గురువు సమర్థ రామదాస్ గురువును పట్టుకున్నందుకే ఆయన జ్ఞానం వచ్చింది.
ఉమ్,
ఆయనకి మాత దర్శనం ఇచ్చి ఖడ్గం ఇచ్చింది, దుర్గామాత ప్రత్యక్షమయ్యి వీరఖడ్గం ఇచ్చింది అని ఉంది తెలుసా?
ఉమ్, ఉమ్.
దుర్గామాత ప్రత్యక్షమై ఖడ్గం ఎట్లా ఇచ్చింది చెప్పండి?
కూర్చో.
ఎట్లొచ్చింది దుర్గామాత? రెండు చేతులు సింహాస సింహం మీద ఎక్కి కూర్చొని వచ్చిందా?
ఉమ్,
దుర్గామాత శివాజీకి ప్రత్యక్షమైందంటే ఏ విధంగా ప్రత్యక్షమైంది?
ఉమ్,
దుర్గామాత అంటే ఏంది?
ఉమ్.
శక్తి. దుర్గామాత అంటే శక్తి.
శక్తి.
ఆ శక్తి అంటే ఆయన అష్టాంగ యోగం చేస్తూ అంటే యమ నియమ ఆసన ప్రత్యాహార ప్రాణాయామ ధారణ ధ్యాన సమాధి క్రియలు ఇవన్నీ చేసుకుంటూ ఆయన కష్ట సిద్ధులు వచ్చినాయి. ఏంటి? అనిమ, మహిమ, లగిమ, గరిమ, ప్రాప్తి, ప్రాకామ్య, ఈశత్వ, వసిత్వ. అష్టాంగ యోగాలు చేస్తే అష్ట సిద్ధులు వచ్చినాయి. అష్ట ఐశ్వర్యాలు అవి. అంత ధైర్యం వస్తుంది, ఆలోచించే శక్తి వస్తుంది, అందరినీ ప్రేమించే గుణం వస్తుంది, మమాత్మ సర్వభూతాత్మ అనే జ్ఞానం వస్తుంది. అంటే నా లోపల ఉన్న ఆత్మే సర్వత్రా ఉంది, ఆత్మే అచలోయం సనాతన, ఆ పరమాత్మే అంతటా ఉన్నాడు. నా లోపల నా లోపల ఎట్లున్నానో, నేను ఎట్లున్నానో, నన్ను కదిలిస్తుంది ఎట్లుందో సర్వజీవుల యందు అదే ఉందని గ్రహించి ఆయన సమాజానికి సేవ చేసిండు. ఆయనకు మాత ప్రత్యక్షమైంది అని ఎట్లా అంటే లోపల శక్తి ప్రత్యక్షమైంది అంటే మన భూమధ్యం మధ్యన ఆత్మ ఉంటుంది. ఆత్మను దర్శించిండు, ఆత్మే దుర్గామాత. అర్థమవుతుందా? ఆ దుర్గామా ఆ ఆత్మను దర్శించినప్పుడు భయం పోతుంది, శక్తి వస్తుంది, శక్తి వస్తుంది. ఖడ్గం ఇచ్చిండ్రు అంటే అంత షార్ప్ మైండ్, అంత ధర్మాన్ని, దే ధర్మానికి ఆటంకం వస్తే ఖండించడమే దుష్ట సంహరణ. అర్థమవుతుందా? దుష్టులని సంహరించడం, శిష్యులని శిష్టులని రక్షించడం.
ఖండించి చంపేయడం. ఉమ్.
అర్థమవుతుందా? దుర్గామాత ఏం చేస్తుంది? రాక్షసులందరినీ చంపేస్తుంది, సద్ సద్భక్తులను సజ్జనులను రక్షిస్తుంది. అట్లనే శివాజీ మహారాజు కూడా ధ్యానం చేసి అమ్మను దర్శించుకుంటూ లోపల ఆ స్థితికి ఎదిగిండు, ఆత్మస్థితికి ఎదిగి రాజయ్యిండు.
ఉమ్.
కాబట్టే ఇప్పటికీ ఆయన పేరు చిరంజీవత్వంతో ఉంది. ఇప్పటికీ గుర్తు చేస్తురంటే ఆయన అందరి హృదయాలలో బతుకున్నట్టు. అంటే ఎప్పుడైతే సాధన చేసి శక్తిని సంపాదిస్తారో వాళ్ళు సమాజం కోసము ధర్మం కోసము వినియోగించి తద్వారా వాళ్ళు పరమాత్మలో ఐక్యమైపోయి చిరంజీవులుగా ఉంటారు. అందుకనే శివాజీ మహారాజు ఒక భగవంతుడైండు.
ఉమ్.
పుట్టినే కాలే, ఆయన సాధన చేసిండు, ఆత్మతత్వాన్ని పరమాత్మ తత్వాన్ని తెలుసుకుంటూ
ఇప్పుడు మొన్న జరిగింది కాబ అంత జరిగిన విధానంలో కూడా అంతమంది శివాజీ మహారాజుని అన్నారంటే ఇన్స్పైర్గా తీసుకున్నారు వాళ్ళు.
శివాజీ మహారాజుని ఇన్స్పైర్గా తీసుకున్నారు.
అంటే ధైర్యం, ద- ధైర్యం అట్లా
ధైర్యం ఎక్కడి నుంచి వచ్చింది? ధైర్యం ఎక్కడి నుంచి వచ్చింది? శక్తిని పట్టుకున్నాడు ఆయన.
శక్తిని పట్టుకున్నారు.
లోపల మాతను దర్శించిండు.
ఉమ్.
ఖడ్గం వచ్చిందంటే ఏంది? ఆ ఖడ్గం వచ్చిందంటే జ్ఞానం, శక్తి, సామర్థ్యం, శౌర్యం, శూరత్వం.
ధైర్యం.
ఆ శక్తే ఆయనకంత ధైర్యాన్ని ఇచ్చింది. ఆ శక్తే ఆ ధైర్య ఆ శక్తి ఇచ్చిన ధైర్యమే అదొక ఖడ్గం.
ఖడ్గం.
అర్థమైందా? అంత మనము సాధన చేస్తే అంత ఛత్రపతి రాజు రాణిలాగా బ్రతకాలి, ధర్మంగా ఉండాలి, దేనికి దేనికి జంకకుండా, చెడు ఉంటే చెడుని ఖండించుకుంటూ మంచిని కాపాడుకుంటూ
అట్లా చెడుని ఆ, ధైర్యంగా ఖండించుకుంటూ మంచిని కాపాడుకుంటూ రావాలి అట్లా.
నువ్వు ఒక ఛత్రపతి శివాజీ కావాలి, నువ్వు ఒక.
ఆ.